హాయ్ నమస్తే అండి. ఇది సగ్గుబియ్యం వడియాలండి. చాలా ఈజీగా పెట్టేసుకోవచ్చు మనం ఇంట్లో. నేను ఒక కప్పు సగ్గుబియ్యం లావుటివి తీసుకున్నాను. వాటిని మంచిగా మిక్సీలో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి మెత్తగా పిండిలాగా. చూడండి, ఇలాగా మిక్సీలో వేసేసుకొని మనము బాగా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. తర్వాత దీనిని జల్లించుకోవాలి. మొత్తం ఇలాగా జల్లెడతోటి జల్లించుకుంటే ఇలాగా వస్తుంది. దీనికి మనం ఏ కప్పుతో తీసుకుంటామో ఆ కప్పుతోటి మూడు కప్పుల వాటర్ని వేడి చేసుకోవాలి. వేడి మనం నేను ఈ కప్పుతో తీసుకున్నాను, దాంతో మూడు కప్పులు నీళ్లు తీసుకున్నాను. మనం ఏ కప్పుతో తీసుకుంటే ఆ కప్పుతోటి మీరు మూడు కప్పులు వాటర్ తీసుకోండి. తర్వాత సరిపడంత సాల్ట్ వేసేసుకొని నీళ్లు బాగా మరగనివ్వాలి. మరగనిచ్చినాక మనం ముందు మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా, అందులోకి ఈ వాటర్ని వేసేసుకొని మంచిగా కలిపేసుకున్న కలుపుకుంటే గట్టి పడిపోతుంది కొంచెం సేపటికి. చూడండి, ఇలాగ మంచిగా ఉండలు లేకుండా కలిపేసుకోవాలి. చూడండి, జెల్లీలాగా ఇలాగ తయారైపోతుంది. దీనిని మనం మిక్సీ జార్లోకి వేసుకొని మనం దోశ పిండి ఎలా పట్టుకుంటామో అలాగా కొన్ని వాటర్ వేసేసుకొని మంచిగా మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి, ఇలాగా మన దోశ పిండిలాగా ఉండాలి, సరిపోతుంది కన్సిస్టెన్సీ. ఇలా కలిపెట్టుకున్నాక మీరు మన పాల ప్యాకెట్ కానీ ఏవైనా ప్యాకెట్స్లో వేసుకునైనా సన్న హోల్ వేసైనా చేసుకోవచ్చు. నాకు ఇలా సాస్ బాటిల్ ఉందండి. సాస్ బాటిల్ ఉన్నా మనకి సాస్ బాటిల్లో నింపుకొని మనము వడియాలు పెట్టేసుకోవచ్చు. చూడండి, ఇలాగా మొత్తం నింపేసుకున్నాను. నేను కవర్ మీద పెడుతున్నాను అండి, మీరు కావాలంటే క్లాత్ మీద కూడా పెట్టుకోవచ్చు. నేను ఇలాగ పిల్లలకి మంచిగా అంటే అట్రాక్ట్గా ఉంటుందని ఏబిసిడీలు రాసాను. మీరు కావాలంటే ఏ షేప్ అయినా పెట్టుకోవచ్చు. మనం దోశ పిండిలా కలుపుకుంటే ఈజీగా ఫాస్ట్గా పెట్టేసుకోవచ్చు ఇలాగా. చూడండి, ఇంతే, చాలా సింపుల్గా అన్నీ పెట్టేసుకోవచ్చు. చాలా టేస్టీగా కూడా ఉన్నాయండి ఇవి. అంటే పెట్టుకోవడం చాలా ఈజీ, అంటే చేసేసుకోవడం ఫాస్ట్గా ఉడక నీళ్ళు వేసి ఉడకబెట్టుకోవడం, తర్వాత మిక్సీ పట్టేసుకోవడమే, అంతే, చాలా ఈజీ. తర్వాత ఇలాగా వడియాలాగా పెట్టేసుకోవడమే. నాకైతే మార్నింగ్ పెట్టగానే ఈవినింగ్కి ఎండిపోయాయండి, ఎండలు ఎక్కువ ఉన్నాయి కదా. చూడండి, రెడీ అయిపోయాయి. చాలా టేస్టీగా ఉన్నాయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చూడండి, మంచిగా ఎండిపోయాయి. నేను ఇలాగా స్టార్ టైపు, ఇలాగ రకరకాల సర్కిల్స్, అలాగే స్టిక్స్ లాగా వన్ టూ త్రీలు ఏబిసిడీలు ఇలాగ రాశాను. చూడండి, ఆయిల్లో వేసేసుకుంటే మంచిగా బయటి వాటికంటే చాలా టేస్టీగా ఉన్నాయి ఇవి. మంట మటుకు మంచిగా కాగాలండి ఈ వడియాలకి. ఆయిల్ మంచిగా కాగితే ఇలాగా మంచిగా అవుతాయి. కాగకముందు వేస్తే గిన సగ్గు సగ్గు సగ్గుబియ్యం వడియాలు సరిగా కాలవు. మీరు ఆయిల్ మటుకు మంచిగా కాలినాక ఇందులోకి వేసేసుకోవాలి. చూడండి, ఎంత మంచిగా కాలుతున్నాయో. ఇంతండి, చాలా సులువుగా మనము సగ్గుబియ్యం వడియాలు పెట్టేసుకోవచ్చు. సమ్మర్లో పెట్టేసుకున్నాం అనుకోండి, ఇయర్ అంతా ఉండిపోతాయి. Thank you for watching. Please subscribe my channel. Bye bye.